అందరికీ నమస్కారం. ఇప్పటికే జగన్మోహన్ రెడ్డిని ఒక పక్క ఓటమి భయం వెంటాడుతుంది, మనందరికీ తెలుసు. అయితే ఆ పులి మీద పుట్టలాగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి సుప్రీంకోర్టు నుంచి రెండు ఊహించని ఎదురు దెబ్బలు ఆ కౌంటింగ్కి కొద్ది కొద్ది గంటల ముందు తగలటం అనేది ఆ వైసీపీ పార్టీకి తీవ్ర డ్యామేజ్ అని చెప్పుకోవచ్చు. ఒకటి, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వ్యవహారంలో ఆయనకు ఆ స్వేచ్ఛనిచ్చి కౌంటింగ్ కేంద్రానికి వెళ్ళొచ్చని హైకోర్టు చెప్పడం, దాని మీద ఒక తీర్పునైతే వెలువరించడంతో పాటు ఏదైతే పోస్టల్ బ్యాలెట్ ఓట్లు ఉన్నాయో హైకోర్టు తీర్పును సవాల్ చేస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సుప్రీంకోర్టుకి వెళ్ళింది. సో అలాగే చెవిరెడ్డి మోహిత్ రెడ్డి కూడా చంద్రగిరి నియోజకవర్గంలోని ఆ ఐదు ప్రాంతాల్లో రీపోలింగ్ చేయాలని చెప్పి వెళ్ళటం జరిగింది. సో we రెండు వీటన్నిటి మీద కూడా సుప్రీంకోర్టు కొన్ని సంచలన వ్యాఖ్యలు చేయడం జరిగింది. విచిత్రం ఏంటంటే ఇవన్నీ కూడా సుప్రీంకోర్టులోనే ఆ తీర్పులు రావటం. మొదటగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వ్యవహారంలో సుప్రీంకోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. ఆ నంబూరి శేషగిరిరావు ఎవరైతే బాధితులున్నారో ఆయన హైకోర్టు ఇచ్చినటువంటి వెలుసుబాటు మీద ఆయన్ని కట్టడి చేయాలని చెప్పి ఆయన అరెస్టుకు ఆదేశించాలని చెప్పి సుప్రీంకోర్టుకి వెళ్ళటం జరిగింది. అయితే అదే సమయంలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈవీఎంలను ధ్వంసం చేసినటువంటి ఆ వీడియో ఫుటేజ్ని సుప్రీంకోర్టుకు అందిస్తే వాళ్ళు స్వయంగా ఆ ల్యాప్టాప్లో పెట్టి ఆ వీడియో ఫుటేజ్ మొత్తాన్ని కూడా పరిశీలించడం జరిగింది. సో పరిశీలించిన వెంటనే సుప్రీంకోర్టు దీని మీద తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసి వెంటనే పిన్నెల్లి తరపు లాయర్నైతే ప్రశ్నించింది. ఏం సమాధానం చెబుతారు, ఇలా అడ్డగోలుగా ఈవీఎంలు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి బద్దలు కొట్టాడు, మరి ఏం చెబుతారు మీరు సమాధానం అంటే ఆయన ఆ విషయానికి సంబంధించి ఏమీ మాట్లాడలేనని చెప్పి నీళ్లు నమిలిన పరిస్థితి. ఇక ఇదే సమయంలో అప్పుడు సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది, ప్రజాస్వామ్యంలో ఇవన్నీ కూడా తప్పు, అలా తప్పు చేసినటువంటి వ్యక్తికి హైకోర్టు వెసులుబాటు ఇవ్వటం కూడా తప్పే. ఒక రకంగా హైకోర్టు తప్పు చేసింది పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని వదిలేసి. సో మేము ఖచ్చితంగా దాన్ని ఖండిస్తున్నామని చెప్పడంతో పాటు భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు పునరావృతమైతే మా తీర్పు మార్గదర్శకంగా ఉండే విధంగా ఈ కేసులో మేము తీర్పు ఇస్తామని చెప్పి సుప్రీంకోర్టు చెప్పిన నేపథ్యంలో ఆ పిన్నెల్లి తరపు రామకృష్ణారెడ్డి తరపు ఎవరైతే లాయర్ ఉన్నాడో ఆయనైతే కోర్టుని బ్రతిమలాడటం జరిగింది. ఎలాగూ ఆరవ తారీఖున హైకోర్టులో హీరింగ్ ఉన్న నేపథ్యంలో ప్రస్తుతానికి ఈ విషయంలో హోల్డ్ చేయాలని, జోక్యం చేసుకోవద్దని చెప్పడంతో హైకోర్టు అయితే దాన్ని కొద్దిగా పునరాలోచించింది. అయితే ఆ ఏదైతే ఆ నాలుగవ తారీఖున కౌంటింగ్ కేంద్రం నరసరావుపేట కౌంటింగ్ కేంద్రానికి వెళ్ళవచ్చు అని హైకోర్టు చెప్పిందో దాన్ని మాత్రం సుప్రీంకోర్టు ఖండించింది. ఎట్టి పరిస్థితుల్లో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి నరసరావుపేట కౌంటింగ్ కేంద్రానికి కాదు కదా, దాని పరిసర ప్రాంతాల్లోనికి కూడా వెళ్ళనివ్వద్దు, ఆయన ఒక అరాచక శక్తిలాగా కనపడుతున్నాడు, ఇది ప్రజాస్వామ్యానికి భంగం కలిగే అంశం, శాంతి భద్రతలకు విఘాతం కలిగే అంశం కాబట్టి అలాంటి వ్యక్తిని, ఇంత క్రూరమైనటువంటి వ్యక్తులను కౌంటింగ్ కేంద్రాల వద్దకు ఎలవ్ చేయడం కరెక్ట్ కాదని చెప్పి అక్కడికి వెళ్లకుండా ఉండే విధంగా ఆదేశాలు ఇస్తాము. దానికి సంబంధించి పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని అడిగి మాకు ఏ విషయం వెంటనే చెప్పండి అని చెప్తే, అండ్ లేకపోతే మేమే ఆదేశాలు డైరెక్ట్గా ఇస్తామని చెప్తే, అప్పుడు పిన్నెల్లి తరపు న్యాయవాది కూడా ఆయన అడగాల్సిన అవసరం లేదు, నేను హామీ ఇస్తున్నాను, నాది బాధ్యత, ఆయన అయితే కౌంటింగ్ కేంద్రానికి వెళ్లకుండా పరిసర ప్రాంతాలకు వెళ్లకుండా నేనైతే హామీ ఇస్తున్నానని చెప్తే ఆ హామీ మేరకు ఒక అఫిడవిట్ కూడా ఆ కోర్టులో అంటే లిఖితపూర్వకంగా కోర్టుకి అఫిడవిట్ దాఖలు చేయాలని చెప్పి ఆదేశిస్తే అందుకు కూడా పిన్నెల్లి తరపు ఆ న్యాయవాది ఎవరైతే ఉన్నారో ఆయన అయితే అంగీకరించడం జరిగింది. అంటే వాస్తవంగా హైకోర్టే ఈ విషయంలో ఇప్పుడు సుప్రీంకోర్టు ఎలా వ్యవహరించిందో అలా హైకోర్టు వ్యవహరించి ఉండుంటే ఆ రోజే ఈవీఎం ధ్వంసమైనప్పుడే అదుపులోకి తీసుకోవాలని ఆదేశించడంతో పాటు ఆ కౌంటింగ్ కేంద్రం వద్దకు వెళ్ళ వెళ్లకుండా నిషేధిస్తూ ఆయన మీద ఆ ఒక తీర్పునైతే పాస్ చేసి ఉంటే ఈరోజు సుప్రీంకోర్టు వరకు వచ్చే వ్యవహారం ఉండేది కాదు. బట్ సుప్రీంకోర్టు అయితే రాష్ట్ర హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పును ఖచ్చితంగా తప్పు పట్టింది, అలాంటి వ్యక్తుల్ని బయట తిరగనివ్వటం కరెక్ట్ కాదు అని చెప్పి చెప్పడం జరిగింది. దీన్ని బట్టి ఒకటి అర్థమైంది, పిన్నెల్లి సుప్రీంకోర్టు నుంచి తప్పించుకోలేడు. ఈవీఎంని బద్దలు కొట్టిన కేసులో పిన్నెల్లికి మార్గదర్శకంగా, దేశం మొత్తం మార్గదర్శకంగా ఉండే విధంగా మేమే తీర్పిస్తాం. రేపటి రోజున ఇలా ఎవరైనా చేయాలి అంటే భయపడాలి. రెండోది, ఇలాంటి కేసులు వేరొక న్యాయస్థానానికి వెళితే మా తీర్పు మార్గదర్శకంగా ఉండాలి, అలా మేము తీర్పిస్తామని చెప్పి గట్టిగా హెచ్చరిస్తే ఆ పిన్నెల్లి తరపు న్యాయవాది మాత్రం కొంచెం దాన్ని రిక్వెస్ట్ చేసిన నేపథ్యంలో అదైతే హోల్డ్ అవడం జరిగింది. ఇక రెండోది ఏంటంటే ఈవీఎం ఏదైతే పోస్టల్ బ్యాలెట్స్ ఉన్నాయో పోస్టల్ బ్యాలెట్ విషయంలో హైకోర్టు చాలా స్పష్టంగా చెప్పింది, కేంద్ర ఎన్నికల సంఘం ఇచ్చినటువంటి ఆదేశాలు అంటే కేవలం గెజిటెడ్ సైన్ మాత్రం ఉంటే చాలు, ఆయన పేరు, హోదా, సీల్ ఈ మూడు లేకపోయినా చెల్లుబాటు చేయొచ్చు. ఎందుకంటే ఆయన్ని రిటర్నింగ్ అధికారి నియమించినటువంటి వ్యక్తి కాబట్టి ఆ చెల్లుబాటు చేయొచ్చు అని చెప్పిన నేపథ్యంలో దాన్ని హైకోర్టు సమర్థించింది. ఆ హైకోర్టు సమర్థిస్తూ ఇచ్చినటువంటి తీర్పు మీద స్టే ఇవ్వాలని చెప్పి సవాల్ చేస్తూ సుప్రీంకోర్టుకి రాష్ట్ర ప్రభుత్వం అయితే వెళ్ళింది. బట్ దాన్ని సుప్రీంకోర్టు జోక్యం చేసుకోవడానికి నిరాకరించింది. ఎందుకంటే కేంద్ర ఎన్నికల సంఘం చెప్పినటువంటి వివరాలన్నీ కూడా సంతృప్తికరంగా ఉన్నాయి. ఆల్రెడీ హైకోర్టు కూడా దీన్ని సమర్థించింది. సో కాబట్టి మేము కూడా హైకోర్టు తీర్పునే సమర్థిస్తున్నాం. ఈ పోస్టల్ బ్యాలెట్ ఓట్లు లెక్కింపులో ఇతర అంశాలు పరిగణలోకి తీసుకోవాలి అనే వాదనతో మేమైతే ఏకీభవించటం లేదు. ఆ ఎన్నికల సంఘం చెప్పినట్టుగా కేవలం సంతకం ఉంటే చాలు, దాన్ని పరిగణలోకి తీసుకోవచ్చు అని చెప్పి ఆ సుప్రీంకోర్టు అయితే చెప్పడం జరిగింది. సో ఇది అతిపెద్ద ఎదురు దెబ్బ. దాదాపు ఐదున్నర లక్షల పోస్టల్ బ్యాలెట్ ఓట్లు పోలైన నేపథ్యంలో అందులో సుమారు ఒక రెండు లక్షల ఓట్లకు పైగా చెల్లుబాటు కాకుండా చేస్తే అది వైసీపీకి కలిసి వస్తుందనే ఒక ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం అయితే ఉంది. బట్ దానికైతే ఇటు హైకోర్టులో అటు సుప్రీంకోర్టులో రెండు చోట్ల కూడా ఎదురు దెబ్బ తగిలిందని చెప్పుకోవచ్చు. ఇక నెక్స్ట్ మూడోది వచ్చేసి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి చంద్రగిరి నియోజకవర్గంలోని ఐదు ప్రాంతాల్లో రీపోలింగ్ చేయాలని చెప్పి ఒక పిటిషన్ అయితే దాఖలు చేయడం జరిగింది. దాన్ని కూడా తోసిపుచ్చింది. ఎందుకంటే రీపోలింగ్ చేయాలి అనటానికి స్పష్టమైన కారణాలు ఇందులో కనపడటం లేదు. పైగా ఎన్నికల సంఘం కూడా రీపోలింగ్ చేయాలని ఎక్కడా కూడా ఆ ప్రాంతాలను గుర్తించిన ప్రాంతాల్లో లేవు, రీపోలింగ్ ప్రాంతాలు అసలు ఏపీలో లేనే లేవు. కాబట్టి ఇవి కూడా రావు. రెండోది, ఇది మొత్తం కూడా సీసీ కెమెరాల పర్యవేక్షణలో రికార్డ్ అయిన నేపథ్యంలో అక్కడ ఎటువంటి ఇబ్బందులు లేవని ఎన్నికల సంఘం పరిశీలించి తేల్చి చెప్పిన నేపథ్యంలో ఈ విషయంలో మేము జోక్యం చేసుకోలేము, ఆ రీపోలింగ్ చేయాలి అని చెప్పి మేమైతే ఆదేశాలు ఇవ్వలేమని చెప్పి ఆ సుప్రీంకోర్టు అయితే స్పష్టంగా చెప్పడం జరిగింది. ఈ విధంగా మొత్తంగా ఒక రకంగా మూడు విషయాలు మూడు విషయాల్లో కూడా ఆ జగన్మోహన్ రెడ్డికి సుప్రీంకోర్టులలో ఆ ఊహించని ఎదురు దెబ్బ తగిలింది. కౌంటింగ్కు కొద్ది గంటల ముందు ఎలాగైనా సరే పోస్టల్ బ్యాలెట్ ఓట్ల విషయంలో తమ పంతాన్ని నెగ్గించుకోవాలి అన్న వైసీపీకి ఇది ఒక అతిపెద్ద ఎదురు దెబ్బ. పైగా నిన్న మొన్నటి వరకు ఆ వైసీపీ సోషల్ మీడియాలో విషప్రచారం చేశారు. ఆ వెనక్కి తగ్గినటువంటి హైకోర్టు, కేంద్ర ఎన్నికల సంఘం, ఆ రాష్ట్ర ఎన్నికల సంఘం రెండూ కూడా మేము హైకోర్టుకి వెళ్ళేటప్పటికి వెనక్కి తగ్గాయి అంటే వీళ్ళు తప్పు చేశారని చెప్పి ఆ రకరకాల వ్యాఖ్యలు కూడా చేయడం జరిగింది. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు హైకోర్టు సమర్థించడంతో పాటు సుప్రీంకోర్టు కూడా ఆ విషయాన్ని సమర్థించడం అనేది వైసీపీకి మింగుడు పడని అంశంగా పడింది. ఏది ఏమైనప్పటికీ కూడా ఆ మరికొద్ది గంటల్లో రేపు ఈ సమయానికి దాదాపుగా ఆ ఎవరు రాష్ట్రంలో అధికారంలోకి రాబోతున్నారు అనేది దాదాపుగా ఆ ఒక క్లారిటీకి అయితే వచ్చేస్తుంది. కొద్ది గంటల ముందు ఆ జగన్మోహన్ రెడ్డికి నిద్ర లేకుండా చేసే విధంగా రెండు సుప్రీంకోర్టు ఆ ఈ మూడు విషయాల్లో కూడా సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వటం అనేది, అలాగే ఎటువంటి ఎన్నికల ప్రక్రియలో ఈ సమయంలో మేము జోక్యం చేసుకోలేమని ఆ సుప్రీంకోర్టు చెప్పడం అనేది జగన్మోహన్ రెడ్డికి వైసీపీకి ఆ కోలుకోలేని అతిపెద్ద దెబ్బ. భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు ఎదురైనప్పటికీ కూడా ఇప్పటికే సుప్రీంకోర్టులో హైకోర్టులో ఎదురు దెబ్బలు తినటం, ఆ చెంప చెంప దెబ్బలు తినటం, చివాట్లు తినటం సో జగన్మోహన్ రెడ్డి కొత్త ఏం కాదు. అమరావతి దగ్గర మొదలు పెడితే నేటి వరకు అనేక సందర్భాల్లో ఆయన ఎదురు దెబ్బలు తగిలాయి. బట్ అయినప్పటికీ కూడా వ్యవహార శైలి మారలేదు. ఒక రాష్ట్ర ప్రభుత్వానికి హైకోర్టు సుప్రీంకోర్టులో ఇన్ని ఎదురు దెబ్బలు తగలటం బహుశా ఆ చరిత్రలోనే జగన్మోహన్ రెడ్డి టైంలో ఫస్ట్ టైం అయి ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ ఆ సుప్రీంకోర్టు ఆ తీర్పులతో వైసీపీకి అయితే ఆ వైసీపీ కేడర్లో కానివ్వండి, లేదా అనుకూలంగా తీర్పులు వస్తాయని చెప్పి ఆశలు పెట్టుకున్న వాళ్ళకి కానివ్వండి, ఆ తీవ్ర నిరాశ మిగిలిందని చెప్పొచ్చు. ఈ మూడు తీర్పులు కూడా జగన్మోహన్ రెడ్డికి చెంపపెట్టు అని చెప్పి స్పష్టంగా చెప్పొచ్చు.